ప్రముఖ నిర్మాత దిల్ రాజు YCP కి మద్దతుగా నిలిచారు. వచ్చే ఎన్నికల్లో YCP నేత బాలినేని శ్రీనివాసరెడ్డికి తన మద్దతు ప్రకటించారు. 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన బాలినేని ఒంగోలు అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం కలిగిన సీనియర్ నేతకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. బాలినేని రాజకీయ ప్రస్థానంపై ఓ డాక్యుమెంటరీ రూపొందించినట్లు తెలిపారు.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆల్రెడీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ ఇప్పుడు సపరేట్ అయిన ఆంధ్రప్రదేశ్ లో కానీ 5 సార్లు ఒంగోలు నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి ఒంగోలు డెవలప్మెంట్ కి ఎంతో ముందుకు తీసుకెళ్లారు ఒంగోలు కాన్స్టిట్యున్సీని. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో మినిస్టర్ గా కూడా వారి శాఖ ద్వారా ఎంతో డెవలప్మెంట్ చేశారు. అలాగే మన జగన్ గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ లో మంత్రివర్యులుగా ఆ శాఖని ఎంతో ముందుకు తీసుకెళ్లారు. సో ఇప్పుడు మళ్ళీ ఒంగోలు నుంచి బాలినేని గారు YCP పార్టీ ద్వారా ఆరోసారి నిలబడ్డారు. సో తప్పకుండా మీ అమూల్యమైన ఓటుని బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వేసి గెలిపించగలరని ప్రార్థన. అండ్ ఈ మధ్య బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పైన ఒక డాక్యుమెంటరీ వీడియో చేశారు. సో అది యూట్యూబ్ లో పెట్టారు. సో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వారి యొక్క రాజకీయ ప్రస్థానం మొదలైన నుంచి అసలు వాళ్ళు అంచెలంచెలుగా వారు ఎదుగుతూ ఆ కాన్స్టిట్యున్సీని ఎంతో అభివృద్ధి సైడ్ తీసుకెళ్లారు. దాంట్లో మొత్తం యూట్యూబ్ లో ఉన్న ఆ డాక్యుమెంటరీలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి ఉంది. తప్పకుండా మీరు ఆ లింక్ ని ఓపెన్ చేసి చూస్తే బాలినేని గారు ఎంత కాన్స్టిట్యున్సీని డెవలప్ చేశారనేది తెలుస్తుంది. సో తప్పకుండా అది చూడాలి. చూసి మీ అమూల్యమైన ఓటుని బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వేసి గెలిపిస్తారని ప్రార్థన. ఇట్లు మీ దిల్ రాజు.